హలో అండి అందరికీ, welcome to my channel NANI's HEALTHY COOKING channel అండి. దసరా పండగ సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి హాస్టల్లో చదువుకునే పిల్లలు కానీ, జాబులు చేసే పిల్లలు కానీ, ఎక్కడెక్కడోళ్ళు అందరూ ఆడపిల్లలు పుట్టింటికి వస్తారండి. పుట్టింటికి వచ్చినప్పుడు తల్లి కమ్మగా వండి పెడితే అమ్మ చేతి వంట చాలా బాగుంటుంది కదా. ఇట్లాగా కమ్మగా వండి పెడితే పిల్లలు, మనవాళ్ళ, మనవరాళ్ళు చాలా హ్యాపీగా, కోడళ్ళు అందరూ కలిసి ఒకే కుటుంబంలో వండుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. చికెన్లు, మటన్లు వండుకుంటారు కొంతమంది. మేమైతే ఫిష్ తెచ్చుకున్నాము మార్కెట్ నుంచి. ఫిష్ తెచ్చాక శుభ్రంగా ఉప్పు వేసి కడిగి పక్కన పెట్టుకున్నామండి. మనము దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడే నువ్వులైతే వేసి నేను మిక్సీ పట్టాను. నువ్వులు చాలా మంచిది కదండి. ప్రతి ఒక్క ఐటెంలో నువ్వులు వేసినట్లయితే గ్రేవీ వస్తుంది, మనకి కాల్షియం కూడా అందుతుంది కదండి. కడిగి పెట్టిన చేపలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత దాంట్లో వన్ బై వన్ వేసి 2 నిమిషాలు వండిన తర్వాత మనమైతే రెడీ చేసుకున్న చింతపులుసు దాంట్లో పోసుకోవటమేనండి. ఇట్లా పోసుకొని మనకి ఇంట్లో ఎంతమంది మనుషులు ఉంటారో దాన్ని బట్టి మనం చింతపులుసు అయితే పోసుకోవాలి. తగినంత కల్లుప్పు అయితే నేను వాడతాను, కల్లుప్పు వేసానండి. కల్లుప్పు వేసిన తర్వాత కారం కూడా సరిపోయి అంత వేసుకున్నాము. పులుపుకి కారం ఉప్పు ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుందండి. నా దగ్గర కొత్తిమీర లేదు, కొత్తిమీర అంటే మీరు వేసుకోవచ్చు. కనుక ఇంకా కూర మనకు రెడీ అయిపోయినట్టే. ధనియాల పొడి వేసుకొని దించుకున్నాము. వేడివేడిగా అన్నం అక్కడ పక్కన రెడీ అయిపోయింది. ఇక్కడ వేడివేడిగా చేపల పులుసు రెడీ అయిపోయింది. పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు కదా. ఇట్లా అందరం కలిసి ఒకే దగ్గర పండగ పూట ముచ్చట్లు చెప్పుకుంటూ తిన్నట్లయితే చాలా బాగుంటుంది కదండి. చాలా హ్యాపీ ఫ్యామిలీ కదండి. ఇట్లా మనం పండగకి కలిసి ఉన్నప్పుడు సంతోషంగా మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉంటూ అన్ని ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటే ఆ సమయం అనేది తెలియకుండా అయిపోతుంది కదండి. ఆ పండగ అనేది మనకు గుర్తుగా ఉండేలాగా ఏదో ఒకటి మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పిల్లలకు ఆనందాన్ని కలిగించేలాగా చేసుకుంటే బాగుంటుంది కదండి. చూసారా ఎంత కలర్ఫుల్గా మనకి పులుసు అయితే, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చేపల పులుసు కళ్ళకు చాలా మంచిదండి. అవి విరిగిపోకుండా 2 గంటలు పల్చటి అయితే పెట్టుకొని తీసుకున్నట్లయితే ముక్కలు విరగకుండా మనకి జాగ్రత్తగా వస్తాయి. ఏదైనా చేప ముక్క విరగకుండా వేసినట్లయితే వాళ్ళు తృప్తికరంగా తింటారు కదండి. అందరూ రౌండ్గా కూర్చొని వెయిట్ చేస్తున్నారు. వన్ బై వన్ అందరికీ వడ్డించేసి మనం చేపల కూరని ఎంజాయ్ చేద్దామండి. దసరా పండగ ఇంకా ఈరోజు వంటకాలతో మనకి అయిపోయినట్టే కదండి. ఇట్లా చేసుకొని అందరం హ్యాపీగా ఒకే దగ్గర కూర్చొని తింటే చాలా బాగుంటుంది కదండి. మనము ఇది స్వీట్ మెమరీగా మిగిలిపోతుంది. ఇట్లాగా అందరం కలిసి దసరా శుభాకాంక్షలు అండి మీ అందరికీ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.